Hi hello welcome to Ritu readymades and vlogs. ఈరోజు మనం చూస్తున్న రెసిపీ పచ్చి రొయ్యలు అలాగే ములక్కాయ కర్రీ చేస్తున్నామండి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. అలాగే మనం మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందు పొయ్యి అంటించి చిన్న దాకా పెట్టుకుని నెక్స్ట్ ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. Onions brown and golden brown colour వచ్చే వరకు వేయించుకోవాలి. మూత పెట్టి కాసేపు మగ్గించుకుందాం. మూత తీసి ఒకసారి ఆనియన్స్ వేగాయో లేదో చెక్ చేసుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగాక కరివేపాకు, అలాగే చిటికెడు పసుపు, ఒకసారి తిప్పుకుందాం ఇలా అంతా కలిసే వరకు. ఇంకొంచెం వేగనిద్దాం. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాం. ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. ఉల్లిపాయలు అయితే బాగా వేగాయండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇలా అల్లం వెల్లుల్లిపై పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. నెక్స్ట్ రెండు మీడియం టమాటాలు, రెండు పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేసేసుకుందాం. ఇవి ఇలా బాగా కలపాలి. ఇప్పుడు వేసుకున్న టమాటాలు కూడా బాగా మగ్గే వరకు మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చేద్దాం. ఒక్కసారి ఇవి ఎలా వేగాయో చెక్ చేసుకుందాం. టమాటాలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ అయితే బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ సాల్ట్ వేసాక బాగా ఒకసారి కలుపుకుందాం బాగా. సాల్ట్ వేసి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. ఇవి ఎంతవరకు మగ్గాయో ఒకసారి చూద్దాం. ఓకే, అన్నీ బాగానే మగ్గిపోయాయండి. ఇవి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఉప్పు వేసుకుని నాలుగైదు సార్లు వాష్ చేసుకున్న రొయ్యలు వేసేసుకుందాం. పచ్చి రొయ్యలు వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా తిప్పుకుని బాగా ఇలా కలిసేలాగా పచ్చి రొయ్యలు, మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ వీటికి పట్టేలా ఒక్కసారి కలిపేసుకుని మూత పెట్టుకుని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మగ్గనిచ్చేద్దాం. ఒక్కసారి మూత తీసి ఇవి ఎంతవరకు మగ్గాయో చూసుకుందాం.
ఇంకాసేపు మూత పెట్టి మళ్ళీ మగ్గిపెట్టుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. ఈ రొయ్యల్లో నుంచి ఊరిన వాటర్ అన్నీ కొంచెం ఇరిగిపోవాలి, అంటే బాగా ఈ వాటర్ అన్నీ అలా దగ్గరకు అయిపోయేదాకా కాసేపు మళ్ళీ మగ్గనిద్దాం. ఇప్పుడు ఒక్కసారి మూత తీసుకుని ఇవి ఆల్మోస్ట్ ఆయిల్ పైకి తేలే వరకు ఉడికించుకున్నాం కాబట్టి ఇప్పుడు ములక్కాయ ముక్కలు వేసేసుకుందాం. ములక్కాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ కలుపుకుందాం కర్రీని. ఇలా కలుపుకున్న తర్వాత ములక్కాయలు కూడా మగ్గే వరకు మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసేద్దాం. దీన్ని మగ్గిపోతుంది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. అలాగే ఇప్పుడు ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం, ములక్కాయలు మగ్గాయో లేదో చూసుకొని. మనం ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కర్రీలో కారం కూడా వేసేసుకుందాం. ఆల్మోస్ట్ వాటర్ అన్నీ ఎగిరిపోయాయి, దగ్గరకు వచ్చేసింది కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ కారం. కారం వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలిసేలా తిప్పుకోవాలి కర్రీ మొత్తం. కర్రీ మొత్తం ఇలా కలిసాక మనం వేసుకున్న కారం ముక్కలకి పట్టాలంటే కారం వేసిన తర్వాత కాసేపు అలా వదిలేసి ఒక టూ మినిట్స్ ఆ తర్వాత వాటర్ పోసుకోవాలి. వెంటనే వాటర్ పోసేస్తే ఏంటంటే మనం వేసిన కారం ముక్కలకి అలాగే రొయ్యలకి ములక్కాయ ముక్కలకి పట్టకుండా చప్పగా ఉంటాయి. కాసేపు మనం మగ్గనిచ్చేసి ఆ తర్వాత వాటర్ వేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత ఒక గ్లాసు వాటర్ పోసుకుందాం. మన గ్రేవీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. కర్రీలో కర్రీకి సరిపడంత వాటర్ పోసుకుని ఇలా ఒకసారి కలిపేసి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసుకుని ఒక్క పది నిమిషాలు పావు గంట మీడియం ఫ్లేమ్లో వదిలేస్తే, ఓన్లీ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, లేదంటే పైన గ్రేవీగానే ఉంటుంది, అడుగున అడుగు పెట్టేస్తుందండి. ఇలా కాసేపు ఒక పావు గంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తే కూర మనకి రెడీ అయిపోతుంది కర్రీ. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. పదిహేను నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు కూర ఫైనల్గా ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకుందాం. కర్రీ అయితే బాగా దగ్గరకు అయిపోయింది. ఇలా ఆయిల్ తేలేంత వరకు మనం కూర ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా ఒక్కసారి ఇలా కలుపుకుని కూర ఇలా ఉన్నప్పుడే మనము లాస్ట్లో మళ్ళీ కొంచెం కరివేపాకు అలాగే కొత్తిమీర కొత్తిమీర కూడా వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకున్నాక ఒక్క రెండు నిమిషాలు అలా వదిలేద్దాం, మగ్గిపోతుంది మనం వేసుకున్న కొత్తిమీర కూడా. టూ మినిట్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి మనం లాస్ట్ ఫైనల్ కర్రీ ఎలా ఉందో చెక్ చేసుకుందాం. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకుని మనం ఇంకా సర్వ్ చేసుకోవటమే. అలాగే చాలా ఈజీగా ఉంది కదండి ఈ పచ్చి రొయ్యలు అలాగే ములక్కూర కర్రీ. చాలా ఈజీగా ఎంత రాని వాళ్ళకైనా చాలా ఈజీ మెథడ్లో చాలా అర్థమయ్యేటట్టు చెప్పాను. అలాగే మీకు ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే వద్దండి, మీరు లైక్ చేస్తే నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే ఈ రోజుకైతే ఇంక ఇంతేనండి వీడియో. కర్రీ మరి ఇంకొకసారి చూసుకుందాం. కర్రీ ఫైనల్గా అయితే ఎలా ఉంటుంది చూసేశారు కదా, చాలా ఈజీగా చేసేసుకున్నాం. చాలా బాగుందండి, చూస్తున్నారు కదా, కలర్ కానీ గ్రేవీ కానీ చాలా బాగుంది. ఇలా ఉంటుంది కర్రీ. ఈ రోజుకైతే ఇంకా ఇంతేనండి వీడియో. చూస్తున్నారు కదా పచ్చిరొయ్యలు అలాగే ములక్కాయ కర్రీ చాలా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి, ఉంటాను.